పహల్గామ్ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు భారత్లో ఉండకూడదు, 48 గంటల్లో దేశం విడిచి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు ఓ రాజస్థాన్ మహిళ, ఏం ఎలా కనిపిస్తున్నాం, 48 గంటల్లో ఎలా పోతాం, ట్రైన్లు లేవు, బస్సులు లేవు, అటారీ బార్డర్కి వెళ్ళాలంటేనే 800 కిలోమీటర్లు ఉంది, ఎలా వెళ్తాం అని ఓ లబోదిబో మొత్తుకుంది. అసలు నువ్వు పాకిస్తాన్లో ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఇది నా మాట. ఆవిడ రాజస్థానీ అంటే ఇండియన్, పాకిస్తాన్లో పెళ్లి చేసుకుంది. అంటే రాజస్థాన్లో మొగుళ్ళు లేరా? భారతదేశంలో ఎక్కడా మొగుళ్ళు లేరా? ఇలాంటివి ఏవైనా జరిగినప్పుడు ఎక్కడా స్పందించకపోగా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోండి అన్నప్పుడు మాత్రం పుసుక్కున మాటలు వచ్చేస్తాయా? చాలా తప్పు. ఎంతోమంది ప్రాణాలు తీశారు ఉగ్రవాదులు, అయినా సరే సహించారు. భారత్ ఆర్మీ సహించింది, ఓపిక పట్టింది. ఇక ఓపిక పట్టేదే లేదు. స్మాష్ స్మాష్ చేసేయడమే. దీనిలో భాగంగానే ఇతర దేశాల సపోర్టు కూడా భారత్ తీసుకుంది. సరిహద్దుల్లో సైన్యం మోహరించింది. ఏం జరగాలో అది జరుగుతుంది. నేను రాజస్థాన్లో పుట్టాను, పాకిస్తాన్లో పెళ్లి చేసుకున్నాను, బెంగళూరులో పిల్లలు కంటాను, రష్యాలో మనవడున్నాడు అంటే కుదరదు. అది మీ కర్మ, అంతకంటే ఏమీ చేయలేము. రాజస్థాన్లోనే పెళ్లి చేసుకోవాల్సింది, లేదా మహారాష్ట్రలో చేసుకోవాల్సింది. పాకిస్తాన్లో ఏమంత నచ్చిందమ్మా నీకు? మీ కర్మ అని చెప్పడం తప్ప ఇంకేమీ చెప్పలేము.